హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన స్వప్న స్వగృహ కిచెన్లో మరొకసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అది ఫూల్ మఖానా అండి. Phool makhana and kaju gravy curry చేయబోతున్నానండి నేను. దానికోసం ఒక 3 ఆనియన్ కట్ చేసుకున్నాను, 4 టమాటోలు, పచ్చిమిర్చి, కాజు, బిర్యానీ ఆకు, కరివేపాకు, కసూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాలు. సో మొదటిసారి ఎవరైతే నా వీడియోని చూస్తున్నారో నా వీడియోకి ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు ముందుగా మఖానా అనేది ఒక గిన్నె పెట్టి మఖానాను వేపుకోవాలండి. మఖానా అనేది ఉట్టిగానే మెత్తబడుతుంది కాబట్టి వితౌట్ ఆయిల్ వేపుతున్నాను నేను. ఇది డైట్ ఫుడ్ అండి, డైట్లో కూడా తినొచ్చు. రోటికి కానీ బిర్యానీకి కానీ చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఇది మొత్తం క్రిస్పీగా అయ్యేటట్టుగా వేపుకోవాలి. చాలా హెల్దీ ఫుడ్ అండి. హార్ట్ పేషెంట్స్ కానీ, డయాబెటీస్ వాళ్ళకి కానీ, చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా పెట్టవచ్చు ఇది. వెజిటేరియన్స్కి బెస్ట్ ఆప్షన్ అండి. పన్నీర్ తర్వాత మఖానా అన్నట్టుగా బెస్ట్ ఆప్షన్ ఇది. చాలా లైట్గా ఉంటుంది. చూడండి, ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలి, ఎందుకనంటే తొందరగా రెడ్గా అయిపోతాయి ఇవి. ఈవెన్గా వేపుకోవాలి. చూడండి, మఖానా అనేది మంచిగా రెడ్గా అయిపోయింది. ఇట్లా క్రిస్పీగా అయ్యేదాకా చూడండి, ఇలా క్రిస్పీగా అయింది. తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కాజును వేపుకోవాలండి. కాజును కూరలో ముందే వేసేస్తే బాగా నల్ల మెత్తగా అయిపోతాయి, ఎర్రగా అయిపోయి. సో వేపుకొని ఇవి కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. కాజు అనేది చూడండి ఇలా ఎర్రగా అయినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఇందులో ఒక 4 లవంగాలు, కొంచెం షాజీరా, 2 బగారా ఆకులు వేసేసి 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేయాలి. తర్వాత కరివేపాకు, పసుపు వేసి తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మంచిగా వేగాలండి. ఆనియన్లో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రావాలి. ఆ రకంగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోవాలి.
ఆలోపు మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్ని, వీటిని మిక్సీ పట్టి పెట్టుకుందాం. ఆనియన్స్ మీద కొంచెం ఉప్పు వేద్దాము. ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ తొందరగా మెత్తబడతాయి. ఆనియన్స్ అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్కి వచ్చేస్తున్నాయి కదండి. చూడండి, ఇలా వచ్చినప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా కలుపుతూ మంచిగా వేపుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేగించుకోవటం వలన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మంచిగా నూనెలో వేగుద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక టమాటో మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇది వేసి దీంట్లో నుంచి నూనె మొత్తం బయటికి రావాలండి. చాలా ఉడకాలి దగ్గరకు వచ్చేదాకా. మంచిగా ఇప్పుడే కూర టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. దీంట్లో నుంచి నూనె మొత్తం బయటికి రావాలి, అంత ఉడకాలి. టమాటో కూరకి ఎట్లా ఉడికించుకుంటామో అట్లా ఉడికించుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి, హై ఫ్లేమ్లో ఉండొద్దు. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇందులో ఇప్పుడు కారం వేసుకోవాలి. ఉప్పు కారాలు అనేటివి ఎవరి టేస్ట్కి తగ్గట్టుకు వాళ్ళకండి. నేను ఇప్పుడు ఇందులో ఈ స్పూన్ తోటి 1 స్పూన్ కారం వేస్తున్నాను. ఇందులో గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. లేదు ఇంత గ్రేవీ సరిపోతుంది అని అనుకుంటే మనం తినే గ్రేవీని బట్టి మనం చూసుకోవాలండి. నాకు కొంచెం గ్రేవీ కావాలనిపిస్తుంది కాబట్టి కొన్ని వాటర్ వేస్తున్నాను. చిన్న టీ గ్లాస్ మిక్సీ జార్లో ఇందాక టమాటో మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం ఉంటుంది కదా, అందులోనే కొన్ని వాటర్ వేసి చక్కగా ఉడికించుకోవాలి. మఖానా వేసినాక ఉడికించొద్దండి, అది మెత్తబడిపోతుంది ఉట్టిగానే. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వేసుకున్నాను వాటర్. ఉప్పు కూడా చెక్ చేసుకోవాలి, కొంచెం ఉప్పు పట్టిద్ది. ఒక 2 నిమిషాలు ఉడికించేసుకొని మఖానాను కాజు వేసుకొని కసూరి మేతి కొత్తిమీర చల్లుకొని దించుకోవటమే. మన super super Phool makhana kaju fry curry ready అయిపోతుంది. చూడండి, ఇలా పూర్తిగా దగ్గరికి వచ్చేసినాక ఇలా పూర్తిగా దగ్గరికి రావాలి. ఈ గ్రేవీ నేను ఉంచుదాం అనుకుంటున్నాను కాబట్టి ఈ గ్రేవీ సరిపోతుంది. ఇప్పుడు నేను మఖానా వేసుకుంటున్నాను. చూడండి, మఖానా వేసేసి వేంపి పెట్టుకున్న కాజు కూడా వేసేసుకుంటున్నాము. తర్వాత కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి అనేది కంపల్సరీ అండి, దాంతో డిఫరెంట్ ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. కంపల్సరీ వేయాలి, బాగుంటుంది.
చూడండి, కొత్తిమీర జల్లి బంద్ చేసుకోవడమే. పూల్ మఖానా కాజు కర్రీ రెడీ అయిపోయింది. ఇలా సింపుల్‌గా ఫ్రైడ్ రైస్లోకి, పులావ్లోకి, వెజ్ బిర్యానీలోకి, రోటీకి మీరు కూడా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.